వైసీపీకి మరొక షాక్ తగిలిందని చెప్పుకోవాలి. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని రాజీనామా చేశారు ఆ పార్టీకి. ఆ రిజైన్ లెటర్ ను కూడా అధినేత జగన్ కు పంపించారు. కొద్ది రోజులుగా అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నారు బాలినేని. ఎట్టకేలకు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను కూడా జగన్ కు పంపించారు. 4 సార్లు ఆయన ఒంగోలు నుంచి గెలిచారు. 2012లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి అలాగే పార్టీకి కూడా రాజీనామా చేసి వైసీపీలో చేరడం జరిగింది. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్ పై పోటీ చేసి ఆయన గెలుపొందారు. ఇక 2014లో ఓడిపోయారు. మళ్లీ 2019 సంవత్సరంలో గెలిచి వైసీపీ ప్రభుత్వంలో తొలి 2.5 ఏళ్లు కూడా మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. జగన్ బుజ్జగింపులతో మళ్లీ యాక్టివ్ అయ్యారు పాలిటిక్స్ లో. అయితే గత ఎన్నికల్లో మళ్లీ ఓటమి చెందారు. వైసీపీ కూడా గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు నెమ్మదిగా దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఈవీఎంలపై ఒంటరిగానే పోరాటం చేశారు. అయితే ఈ ఈవీఎంల విషయంలో కూడా అధిష్టానం సపోర్ట్ చేయలేదు అంటూ కూడా బాలినేని బహిర్గతంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ముఖ్య అనుచరులు కొందరు వైసీపీని వీడి ఇప్పటికే టీడీపీ పార్టీలోకి వెళ్లిపోవడం జరిగింది. అయితే బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకు వచ్చినా సరే అవకాశాన్ని ఈ రెండు పార్టీలు కూడా, అటు టీడీపీ కావచ్చు ఇటు జనసేన కావచ్చు, రెండు పార్టీలు కూడా ఎక్కడా వదులుకోకుండా ఎదురుదాడికి సిద్ధమవుతూనే ఉన్నాయి. బాలినేని మంచివాడే, కాకపోతే ఆయన కుమారుడు మాత్రం మామూలు వ్యక్తి కాదు అంటూ అప్పట్లో సోషల్ మీడియాలో పోస్టింగ్లు కూడా పెట్టడం జరిగింది. ఈ జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను ముందుగానే బేరీజ్ వేసుకున్నటువంటి బాలినేని నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవేనంటూ కూడా గతంలో బరిలోకి దిగారు ఆయన ఎన్నికల్లో. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన దామచర్ల జనార్దన్ చేతిలో మళ్లీ ఓడిపోయారు. అయితే ఇటీవల అధినేత జగన్ అలాగే మాజీ మంత్రి బాలినేని మధ్య కొన్ని చర్చలు జరిగాయి. ఇద్దరి మధ్య కూడా గంటకు పైగా డిస్కషన్ జరిగింది. పలు అంశాలపై ఇద్దరు నేతలు కూడా మాట్లాడుకున్నారు. గతంలో మంత్రి పదవిని వదులుకొని వైసీపీలోకి వచ్చినటువంటి విషయంతో పాటు గత 5 ఏళ్లలో జరిగినటువంటి అన్ని పరిణామాలను బాలినేని జగన్ కు వివరించినట్టుగా ఆయన సన్నిహితులు చెప్పారు. అయితే ఈ సందర్భంలో జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకుని పార్టీని బలోపేతం చేయాలని జగన్ బాలినేని కోరడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అలాంటి ఉద్దేశం తనకు లేదని ఆయన అక్కడికక్కడే స్పష్టం చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. ఈవీఎంల వ్యవహారంలో కూడా అధిష్టానం తనకు సరిగా సహకరించలేదని ఆయన అధినేత జగన్ ఎదుటగానే బాలినేని అసంతృప్తి వ్యక్తం చేశారని ఆయన వర్గీయులు చెప్పారు. అలాగే ఇదొక్కటే కాదు, చాలా విషయాల్లో ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని సమాచారం.
ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్,
గత కొంతకాలంగా వైసీపీలో అధిష్టానంతో కొంత విభేదిస్తున్నటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే ఈ రోజున పార్టీకి రాజీనామా చేస్తూ కూడా తన లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి పంపించడం అనేది ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గత ఎన్నికల సమయంలో 2019లో ఆయన ఒంగోలు నుండి గెలిచారు. గెలిచి మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించారు. 2.5 ఏళ్ల తర్వాత ఆయన అదే జిల్లా నుంచి ఆయన పక్కన పెట్టి అప్పటి వరకు మంత్రిగా పనిచేసినటువంటి ఆదిమూలపు సురేష్ని కొనసాగిస్తూ తీసుకున్న నిర్ణయం పట్ల కూడా బాలినేని అప్పటి నుంచి అసంతృప్తితో ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నిక ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో 2024లో కూడా ఏదైతే ఒంగోలు పార్లమెంటు స్థానానికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేసే అంశం మీద కూడా ఆయన వ్యతిరేకత వ్యక్తం చేసినప్పటికీ కూడా ఆయనే తిరిగి అక్కడ పోటీ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎన్నికల అనంతరం పూర్తి స్థాయిలో పార్టీ ఓటమి పాలైన నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఆయన ఏదైతే తన ఓటమికి కారణమైనటువంటి ఈవీఎంల లెక్కింపుకు సంబంధించి న్యాయపరంగా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నుంచి కూడా ఆయన ఆ కౌంటింగ్కి సంబంధించి కూడా ఒకవైపున అన్ని ప్రయత్నాలు వ్యక్తిగతంగా చేస్తున్నప్పటికీ కూడా పార్టీ నుంచి తనకు ఎటువంటి సహకారం లేదనే అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు కూడా బాలినేని పార్టీ మారి జనసేనలో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా దానికి సంబంధించి కూడా ఆయన ఎప్పటికప్పుడు వివరణ ఇచ్చుకొని పార్టీలో కొనసాగుతున్న పరిస్థితి. కావాలని కొంతమంది కుట్రపూరితంగా తాను పార్టీ మారుతున్నారనే అంశమే తెర మీదకు తెచ్చి ఈ విధమైన ప్రచారం కల్పిస్తున్నారని ఒక ఆవేదన వ్యక్తం చేస్తూనే పార్టీలో ఆయనకి ప్రయారిటీ ప్రభుత్వం ఉన్న సమయంలో తగ్గించారు. 2.5 ఏళ్ల మంత్రి ఇచ్చి వేరే వాళ్ళకి ఎవరైతే అదే జిల్లాలో ఆదిమూలపు సురేష్ కొనసాగించారనే అంశం మీద కూడా అప్పట్లో చర్చనీయాంశంగా కూడా మారిన నేపథ్యంలో ప్రభుత్వం దిగిపోయిన తర్వాత పార్టీలో జిల్లా అధ్యక్షుల్ని మారుస్తూ కూడా జగన్ ఒకవైపున నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇవాళ కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి, పల్నాడు జిల్లా పార్టీ నేతలతో ఆయన సంప్రదింపులు జరిపారు. అదేవిధంగా చర్చలు జరిపి కొత్తగా పార్టీ జిల్లా అధ్యక్షులను కూడా ఆయన నిర్ణయం కూడా ప్రకటిస్తున్న నేపథ్యం ఒకవైపున జరుగుతుండగానే బాలినేని పార్టీకి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ లేఖలో కూడా స్పష్టంగా తాను ఎందుకుని పార్టీ వీడుతున్నారనేది చెప్పకనే చెప్పారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నప్పటికీ జగన్ తీసుకున్న నిర్ణయాల విషయంలో మొహమాటం లేకుండా నేను వ్యతిరేకించాననే విషయాన్ని కూడా చెప్పారు. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు అనే విషయాన్ని స్పష్టం చేస్తూనే పార్టీలకు అతీతంగా తనకి ఎవరు సంప్రదించినా సాయం చేస్తాననే విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో పాలిటిక్స్లో కొనసాగుతాను అనే అంశానికి ఒక క్లారిటీ ఇస్తూనే ఏ పార్టీలోకి వెళ్తాననే దాని మీద ప్రస్తుతం లేఖలో ఎక్కడ స్పష్టం చేయనప్పటికీ కూడా వైసీపీలో ఉన్న సమయంలో ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొన్నానే అనే అంశానికి సంబంధించి లేఖలో ఆయన ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. లేఖలో కూడా స్పష్టంగా కూడా చెప్పారు, రాష్ట్రం ప్రగతి పదంలో ఖచ్చితంగా వెళ్తే ఆ రాజకీయాలను అతీతంగా నేను అభినందిస్తాననే విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని చెబుతానే రాజకీయ నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నవి సరిగా లేనప్పుడు అప్పుడు అడ్డుకున్నాననే విషయాన్ని కూడా అది అంతర్గతంగా గతంలో జరిగినప్పటికీ కూడా ఈసారి లేఖలో స్పష్టంగా కూడా చెప్పారు. అదేవిధంగా ఎటువంటి అంతిమంగా ప్రజా తీర్పుకి ఎవరైనా హుందాగా తీసుకొని ముందుకెళ్ళాలి. దీంతో పాటుగా ఎవరైతే రాజకీయాల్లో ప్రజల్లో ఉండే మనం వాళ్ళకి ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప ఇష్టారీతంగా మాట్లాడడం, రాజకీయాల భాష అనేది కూడా చాలా కీలకం కాబట్టి అటువంటి విధానాలు ఏవీ లేవు అనే విషయాన్ని కూడా ఆయన రాజీనామా లేఖ సందర్భంగా అయితే చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలుకి జిల్లా అధ్యక్షుడిగా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని నియమిద్దామని పార్టీ అధిష్టానం ఒకవైపున ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఆయన పార్టీని వీడటం అనేది పార్టీకి కొంత అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అటు వైఎస్ మంత్రివర్గంలో పనిచేశారు మంత్రిగా, జగన్ మంత్రివర్గంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో జనసేనకి బాలినేని వెళ్తారనేది స్పష్టంగా తెలుస్తుంది. అన్నప్పటికీ ప్రకాశం జిల్లాలో బాలినేని లోటు అనేది ఖచ్చితంగా వైసీపీకి ఉందనేది అయితే మనకి అర్థమవుతుంది. దీనికి సంబంధించి పార్టీ వర్గాలు కూడా ప్రస్తుతానికి స్పందించిన పరిస్థితి మనకి కనపడుతోంది. నల్లి,
పార్టీ మారే విషయానికి సంబంధించి అంటే జనసేన పార్టీలో ఆయన చేరే విషయంపై ఏదైనా స్పష్టత ఉందా? ఇప్పటి వరకు ఎప్పుడు స్పష్టత వచ్చే అవకాశం ఉంది? ఆయన అనుచరులు ఏం చెప్తున్నారు శ్రీకాంత్?
అంటే ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్తో వ్యక్తిగతంగా బాలినేనికి పరిచయం ఉందనేది గతంలో అనేక సార్లు బయటికి అందరికీ తెలిసిన విషయం. ఆయన కూడా ఆ విషయాన్ని ఎక్కడ ఖండించలేదు. అయితే పార్టీ మార్పుకు సంబంధించి 2024 ఎన్నికల సమయానికి ముందే ఆయన జనసేనలో చేరతారనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగినప్పటికీ కూడా ఆయన ఎక్కడికక్కడ ఇదంతా కావాలని వైసీపీలో ఉన్న సొంత పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రచారం అని కొట్టిపారేశారు. కావాలనే తనను బయటికి పంపే ఆలోచనతోనే ఈ ప్రచారం చేస్తానని కూడా బాలినేని కూడా చెప్పిన నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుతో బాలినేని శ్రీనివాసరెడ్డి సమావేశమైనట్టుగైతే మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఒక వారం నుంచి 10 రోజుల సమయంలో జనసేనలో చేరే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తూ ఉంది. ఆయన అనుచరులు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే టీడీపీలోకి బాలినేని వెళ్ళే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి కూటమిలో ఉన్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో ఉన్న పరిచయాలు కానీ, గతంలో ఉన్న పరిచయాలు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి జనసేనలోకి వెళ్ళటమే అక్కడ కొంత ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి రాజకీయాలు చేయటానికి ఆయన జనసేనలోకి వెళ్తారనేది అయితే ఆయన వర్గాలైతే ఆయన వర్గీయులైతే చెప్తున్నారు. రానున్న రోజుల్లో దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఆయన నుంచి అయితే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకు తెలుస్తూ ఉంది. నల్లి.
Right Srikanth, thanks for the update. ఎటకేలకు వైసీపీకి ఒక భారీ షాక్ తగిలిందనే చెప్పుకోవాలి. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆ రిజైన్ లెటర్ను కూడా అధినేత జగన్ కు పంపించారు. ఇప్పటికే ఆయన కొద్ది రోజులుగా పార్టీ అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నటువంటి మాట నిజం. ఎట్టకేలకు ఆయన ఈరోజు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రాజీనామా లేఖను అధినేత జగన్ కు పంపించారు.
4 సార్లు ఒంగోలు నుంచి గెలిచిన బాలినేని 2012లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవికి అలాగే పార్టీకి కూడా రాజీనామా చేసి వైసీపీ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ టికెట్పై పోటీ చేసి ఆయన గెలిచారు. 2014లో ఆయన ఓడిపోయారు. మళ్లీ 2019లో గెలిచి వైసీపీ ప్రభుత్వంలో తొలి 2.5 ఏళ్లు కూడా మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. జగన్ బుజ్జగింపులతో మళ్లీ యాక్టివ్ అయ్యారు. గత ఎన్నికల్లో మళ్లీ ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఈవీఎంలపై కూడా ఒంటరిగానే ఇప్పటివరకు పోరాటం చేశారు. ఆ విషయంలో అధిష్టానం కూడా సపోర్ట్ చేయలేదని బాలినేని బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన ముఖ్య అనుచరులు కొందరు ఇప్పటికే వైసీపీ పార్టీ వీడి టీడీపీలో చేరిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకు వచ్చినా సరే ఆ అవకాశాన్ని టీడీపీ జనసేనలు వదులుకోకుండా ఎదురుదాడికి దిగాయి. బాలినేని మంచి వ్యక్తే కావచ్చు, కానీ ఆయన కుమారుడు మంచి వ్యక్తి కాదు అంటూ కూడా కొన్ని రకాల పోస్టింగ్లు సోషల్ మీడియాలో చూసాం. జరుగుతున్న పరిణామాలను ముందుగానే ఆయన బేరీజ్ వేసుకుని నియోజకవర్గానికి ఎన్నికల సమయంలో ఎక్కువ సమయం కూడా కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవేనంటూ కూడా గతంలో బరిలోకి దిగారు బాలినేని ఎన్నికల్లో. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. ఇటీవల అధినేత జగన్ కు అలాగే మాజీ మంత్రి బాలినేనికి మధ్య కొన్ని చర్చలు కూడా జరిగాయి. ఇద్దరి మధ్య గంటకు పైగా ఈ చర్చలు జరిగాయి. పలు అంశాలపై ఇద్దరు నేతలు కూడా మాట్లాడుకున్నారు. గతంలో మంత్రి పదవిని వదులుకొని వైసీపీలోకి వచ్చినటువంటి విషయంతో పాటు గత 5 ఏళ్లలో జరిగినటువంటి పరిణామాలను బాలినేని జగన్ కు వివరించారు. ఈ మేరకు ఆయన సన్నిహితులు చెప్తూ ఉన్నారు. ఈ రకంగా ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకొని పార్టీని బలోపేతం చేయాలని జగన్ ఆ సమావేశంలో బాలినేని కోరడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతానికి అలాంటి ఉద్దేశం తనకు లేదని బాలినేని అక్కడే స్పష్టత ఇచ్చేశారు. ఈవీఎంల వ్యవహారంలో కూడా అధిష్టానం తనకు సరిగా సహకరించలేదని జగన్ ఎదుటే బాలినేని అసంతృప్తి వ్యక్తం చేశారని ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఇదొక్కటే కాదు, ఇంకా చాలా విషయాల్లో ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని కూడా చెబుతున్నారు.
కొద్ది రోజులుగా అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు బాలినేని. ఆయన 5 సార్లు ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆయనకు నచ్చట్లేదు, బాహాటంగానే ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీకి ఆయన ఒక షాక్ ఇచ్చారు. సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని ఎట్టకేలకు రాజీనామా లెటర్ను అధినేత జగన్ కు పంపించారు. ఈరోజు కొద్ది రోజులుగా అధిష్టానంపై ఆయన అసంతృప్తితో ఉన్న మాట అయితే నిజం. పార్టీకి ఎట్టకేలకు ఆయన ఈరోజు గుడ్ బై చెప్పేశారు. 4 సార్లు ఒంగోలు నుంచి గెలిచారు బాలినేని. 2012లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంత్రి పదవిలో ఉన్నారు ఆ సమయంలో. అయితే ఆ మంత్రి పదవికి పార్టీకి రాజీనామా చేసి మరీ ఆయన వైసీపీలో చేరడం జరిగింది. ఆ తర్వాత ఒంగోలు నుంచి ఉప ఎన్నికల్లో వైసీపీ పార్టీ టికెట్ పై పోటీ చేసి ఆయన గెలుపొందారు. మళ్లీ 2014లో ఆయన ఓడిపోయారు. ఇక 2019లో చూస్తే మళ్లీ గెలిచి ఆయన వైసీపీ ప్రభుత్వంలో తొలి 2.5 ఏళ్లు కూడా మంత్రిగా పనిచేశారు. అప్పటి వరకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఆ తర్వాత మంత్రి పదవి పోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి లోనైనట్టుగా చెప్తూ ఉన్నారు. జగన్ బుజ్జగింపులతో మళ్లీ యాక్టివ్ అయ్యారు పాలిటిక్స్ లో. గత ఎన్నికల్లో మళ్లీ పోటీ చేశారు, కానీ ఓటమి పాలయ్యారు. వైసీపీ కూడా గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో బాలినేని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇటీవలే ఆయన ఈవీఎంలపై కూడా పోరాటం చేశారు. కానీ ఈవీఎంలపై పోరాటం కూడా ఒంటరిగానే చేశానని చెప్తున్నారు బాలినేని. ఈ విషయంలో అధిష్టానం ఏమాత్రం కూడా తనకు సపోర్ట్ చేయలేదని బాలినేని చాలా బాహాటంగానే అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆయన ముఖ్య అనుచరులు కొంతమంది ఇప్పటికే వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. అక్కడి నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా చూసాం.